అతడిది అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం. ఏటా కోటి రూపాయల ఆదాయం, విలాసవంతంగా గడిచిపోయే జీవితం. అయితే అవేమీ అతనికి సంతృప్తినివ్వలేదు. ఖండాంతరాల్లో మంచి ఉద్యోగం చేస్తున్నా మనసంతా సొంతగడ్డపైనే. స్వేద భూమిలో తండ్రి పడిన కష్టాలు, అప్పులకి తాళలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్న అన్నదాతల దీనగాథలే గుర్తుకు వచ్చేవి. నష్టాలతో కొట్టుమిట్టాడే రైతులకి ఏదైనా చేయాలన్న ఆలోచనలు ఉద్యోగం మానేసేలా ప్రేరేపించాయి. రైతులందరినీ చైతన్యపరచాలన్న సంకల్పం పాదయాత్రకి శ్రీకారం చుట్టేలా చేశాయి. గత నెల పదమూడున ఢిల్లీ నుంచి మొదలుపెట్టిన పాదయాత్ర రంగారెడ్డి జిల్లాకి చేరుకుంది. అనంతపురం జిల్లా యువకుడు కుడుముల ప్రతాప్ అసలు పాదయాత్ర చేపట్టడానికి గల కారణాలు, యాత్ర విశేషాల గురించి మా ప్రతినిధి మల్లిక్ ముఖాముఖి ద్వారా అందిస్తారు.
దేశంలో వ్యవసాయ రంగం సంక్షోభం కొనసాగుతుంది. కరువు రైతును ఆదుకుందామన్న నినాదంతో అనంతపురం జిల్లాకు చెందిన ప్రతాప్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఢిల్లీ నుంచి పాదయాత్ర చేస్తున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ చేరుకున్నారు. ప్రస్తుతం మన ముందు ప్రతాప్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ప్రతాప్ గారు చెప్పండి, మీ పాదయాత్రకు ప్రేరేపించిన అంశాలు ఏంటి?
మా ప్రాంతంలో మూడు రోజులకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడంటే బోర్ల మీద బోర్లు వేస్తారు, నీళ్లు బో బోర్లలో నీళ్ళు ఇదైపోతాయి, తీరా పంట చేతికొచ్చిన టైంకి నీళ్ళు ఇంకిపోతాయి. సో అది ఆర్థిక కష్టాలు తట్టుకోలేక ఇంకా ఎక్కడ అప్పులు పుట్టక అప్పుల వచ్చి మీద పడితే అది దిక్కు తెలియక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీనికి ప్రధాన కారణము నీళ్లు లేకపోవడం. ఈ ఆత్మహత్యల మీద, ఈ కరువు మీద బాగా అధ్యయనం చేసినాను. అధ్యయనం చేసిన తర్వాత నీటి విషయంలో మాకు అన్యాయం చేస్తున్నారు. ఈ అన్యాయం చేస్తున్నారు, దీని మీద అవగాహన రావాలంటే ఏదైనా ఒకటి చేయాలని చెప్పి బాగా ఆలోచన చేసి తమిళనాడులో వాళ్ళ రైతులు ఏదైతే చేసినారో ఢిల్లీలో పోయి చేయడం వల్ల అవగాహన వచ్చింది వాళ్ళ ప్రాంతంలో. అట్లా మనం కూడా మన ప్రాంతానికి అవగాహన రావాలి అంటే, మన రైతులకు అవగాహన రావాలంటే ఢిల్లీ నుంచి అనంతపురం పాదయాత్ర చేస్తే ఈ క్రమంలో మన రైతులకి మనకి మన మా ప్రాంతంలో ఎవరిని అడిగినా కానీ మనకి వర్షాలే లేవు, నీళ్ళ నుంచి వచ్చినాయని చెప్పి అంటారు. కానీ మనకి వర్షాలు నీళ్లు లేకపోయినా మన ప్రాంతంలో కృష్ణానది పారుతుంది, నూరు శాతం నీళ్లు మన రాయలసీమ నుంచే పారుతుంది. ఆ నీటి వాటాల్లో మనకి మోసాలు జరుగుతున్నాయి. ఈ వీటి మీద అవగాహన కల్పించే దానికోసం ఢిల్లీ నుంచి పాదయాత్ర మొదలుపెట్టాను. ఫిబ్రవరి పదమూడు తేదీ మొదలుపెట్టినాను. ఈ రోజుకి ఇరవై ఇరవై తొమ్మిదో రోజు, ఇప్పటికీ పద్నాలుగు వందల తొంభై కిలోమీటర్లు నడిచినాం.
మీరు ఎప్పట్లాగా మీ గమ్యం చేరుకుంటారంటే అనంతపురం జిల్లాకు వెళ్తారు
నెక్స్ట్ పది రోజుల్లో అంటే మార్చి ఇరవై నుంచి ఇరవై రెండు లోపల ఏదో ఒక రోజులో చేరుకుంటాం. నేను అనంతపూర్ జేఎన్టీలో బీటెక్ చేసినాను. తర్వాత అమెరికాలో ఎంఎస్ చేసినాను. అక్కడ ఫైనాన్షియల్ కంపెనీలో వర్క్ చేసేవాడిని. అక్కడ జాబ్ చేసే క్రమంలో రోజు మన పేపర్లు తిప్పేసేవాడిని. ఆ పేపర్ మూడు రోజులకు ఒక రోజు ఆత్మహత్యలు, మూడు రోజులకు ఒక రోజు అయితే ఏదో ఒక ఆత్మహత్య చేసుకున్నాడు. ఇవి వీటి వల్ల బాధ అయ్యేదనమాట. మనం పుట్టి పెరిగిన ఊర్లో ఏదైనా చేయాలా, దేశం కాని దేశంలో మనం ఈ చాకరీ చేయడం కాదు, దీని మీద అధ్యయనం చేయాలని చెప్పి తిరిగి వచ్చేసినాను. నూట ముప్పై ఏళ్ళుగా రాయలసీమ నీటి కోసం పోరాటాలు చేస్తున్నారు, కానీ ఎవరు సక్సెస్ కాలేదు. ఎందుకు సక్సెస్ కాలేదు అంటే రైతుల్లో యూనిటీ తీసుకురాలేకపోయినారు. మేము రైతు సంఘాలుగా రైతుల్ని రైతు సంఘాలుగా ఏర్పరిచి వాళ్ళలో యూనిటీ తీసుకురావాలనే తాపత్రయంతో ఇది చేస్తున్నాము. సక్సెస్ అవుతామని అనుకుంటున్నాం.
అంటే మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, అంటే ప్రాథమికంగా మీ నేపథ్యం ఏంటి అసలు?
నేను మా ప్రసన్నపల్లె, రాప్తాడు మండలము. మా నాన్న వేరుశనగ పండించేవాడు, ఒకప్పుడు పాల వ్యాపారం చేసేవాడు. ఇప్పుడు అరటి పండిస్తున్నాడు. ఇప్పుడు చేతికి వచ్చింది అరటి పంట.
కానీ పంట చేతికి వచ్చేపాటికి బోర్లో నీళ్లు పోయినాయి, నీళ్లు పోయినాయి, నీళ్లు కొనుక్కొని వచ్చి తడుపుతున్నారు. వారానికి ఇరవై వేలు ఖర్చు పెడుతున్నారు. మా నాన్నకి మీ ఇద్దరు కొడుకులు, నేను అమెరికాలో ఉండేసి వచ్చినాను, మా తమ్ముడు అమెరికాలో ఉంటాడు. ఇద్దరు సాయం ఆర్థికంగా సాయం చేసే వాళ్ళు ఉంటేనే మా నాన్న పరిస్థితి చాలా బాధపడుతుంటాడు. మా నాన్న పరిస్థితి అది. అట్లా లేని వాళ్ళ పరిస్థితి ఏంది? సో ఈ వీటి మీద అంటే ఊహ ఆ ఊహకే అందదనమాట ఆ రైతు కష్టాలు. ఈ కష్టాలని తీర్చాలా? ఈ కష్టాలను తీర్చాలంటే మనకి నీళ్ళు రావాలా? నీళ్ళు రావాలంటే మనకి ఫస్ట్ అవగాహన రావాలా? కళ్యాణదుర్గం అయ్యే పరిసర ప్రాంతాల్లో నూరు గ్రామాల్లో తిరిగినాను నేను. ఏ గ్రామానికి పోయినా సార్ మనకి వర్షాలు లేవు, నీళ్ళ నుంచి వస్తా సార్ అని అడుగుతారు వాళ్ళు. నేను కరెక్టే, మనకి వర్షాలు లేవు, నీళ్ళు లేవు, కానీ కృష్ణానది మన ప్రాంతం నుంచే పారుతుంది. ఆ కృష్ణానదికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ కృష్ణానదికి మహారాష్ట్రలోని వెస్టర్న్ ఘాట్స్ అని చెప్పి పశ్చిమ వేళల్లో కురిసే భారీ వర్షం నీళ్లు, కర్ణాటకలోని ఎగువ ప్రాంతంలో కురిసే భారీ వర్షం నీళ్లు కృష్ణానదిగా పారి మన శ్రీశైలం డ్యాంలోకి వస్తాయి. అక్కడ నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి కృష్ణా గుంటూరు పోతున్నాయి. ఇప్పుడు మాకు ఏ పాలకులు వచ్చి చెప్పినా కానీ మీకు వర్షాలు తక్కువ, దేశంలోనే రెండో అత్యల్ప వర్షపాతం పడే ప్రాంతం అనంతపురం జిల్లా, మీకు వర్షం నీటిని ఒడిసి పట్టుకోవాలా, ఒడిసి పట్టుకొని వ్యవసాయం చేయాలా అని చెప్తున్నారు మాకు. ఇప్పుడు కృష్ణా గుంటూరులో కూడా వర్షాలు పడతాయి, వాళ్ళు ఏమైనా వర్షం నీళ్లు ఒడిసి పట్టుకొని మూడు పంటలు పండించుకుంటున్నారా? లేదే. మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయేటప్పుడు రాతపూర్వకంగా ఇచ్చినారు మాకు. ఏమని హామీలు చాలా ఇచ్చినారు హామీలు. వాటిల్లో ప్రధానమైంది రాయలసీమలోని ప్రతి జిల్లాకి నూరు టీఎంసీ నీళ్లు ఇస్తామన్నారు. అది మా రైతులకు సంజీవిని. ఈ దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడటం లేదు? పంతొమ్మిది వందల యాభై ఒకటి భారతదేశ ప్లానింగ్ కమిషన్ అప్రూవ్ చేసింది. అది కృష్ణా పెన్నార్ ప్రాజెక్టు అనుసంధానం చేయాల, సిద్ధేశ్వరం నుంచి నాలుగు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకి, నెల్లూరుకి, మద్రాసుకి తాగినీళ్ళకి అని పంతొమ్మిది వందల యాభై ఒకటికి అప్రూవ్ చేసింది. ఈ ప్రాజెక్టు అప్రూవల్ అయింది, దీన్ని కూడా నీళ్లు కేటాయింపులు జరగాలి అని చెప్పి కృష్ణా ట్రిబ్యునల్కి మా ప్రాంతం నుంచి ఉన్న ముఖ్యమంత్రులు కానీ, ఏ పాలకులైనా కానీ, ఏ నీటి సంఘాలలో కానీ ట్రిబ్యునల్ దృష్టికి తీసుకొచ్చిందంటే మాకు ఈ జిల్లాకు నువ్వు టీఎంసీ నీళ్లు ఉండేవి, ఒక పంటకు నీళ్లు ఉండేవి, ఇన్ని ఆత్మహత్యలు ఉండేవి కాదు. మాకు మేము రాయలసీమ ఒకటే కాదు, ప్రకాశం జిల్లాలో కూడా అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాకి తీసిపోయినంత కరువు ఉంది. వాళ్ళకు కూడా న్యాయం చేయాలి, ఒక పంటకన్నా నీళ్ళు వేయాలి వాళ్ళకు కూడా.
ఇప్పుడు మీరు ఢిల్లీలో పాదయాత్ర ప్రారంభించిన తర్వాత ఏ ఏ రాష్ట్రాల మీదకి వచ్చారు, ఏ ఏ వర్గాలను కలిశారు, మీకు ఎలాంటి సమస్యలు మీకు స్వాగతం పలికాయి?
ఆ రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ మనకంటే ఒక నలభై యాభై సంవత్సరాలు వెనుకబడి ఉన్నారనిపించింది ఆ ప్రాంతాల్లో వచ్చినప్పుడు. మధ్యప్రదేశ్లో కొన్ని ప్రాంతాలు బాగున్నాయి కానీ కొన్ని ప్రాంతాలు మరీ మనకంటే వెనుకబడి ఉన్నాయి. మహారాష్ట్ర మన తెలంగాణ బార్డర్లో అయితే మరీ అధ్వానంగా ఉన్నాయి. కాలువల కింద మూడు పంటలు పండే రైతులు, కరువు రైతులు ఒకటి కాదు. ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి డ్యాములు కట్టడం వల్ల వాళ్ళకి ఈరోజు నీళ్ళు వస్తున్నాయి. కరువు రైతుకి ఏమీ ఇవ్వట్లేదు. ఫస్ట్ కరువు రైతును ఆదుకోండి. కరువు రైతుకు ఒక పంట పండేకే కష్టం. ఈ రోజు అనంతపురం జిల్లాలో సగం యాభై పర్సెంట్ రైతులు వలసలు పోతున్నారు. యాభై ఆరు సంవత్సరాల్లో లేని కరువు ఉంది సరే, వలసలు ఎక్కువ ఉన్నాయి. ఈ వలసలు నాపండి, మాకు ఒక పంటకు నీళ్ళు ఏంటి చాలు. మన ప్రాంతంలో మూడు రోజులకు ఒకరైతే ఆత్మహత్య చేసుకుంటున్నాడో, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో రోజుకు ఒకరైతే ఆత్మహత్య చేసుకుంటాడు. రాజస్థాన్లో జైసల్మేర్లో ఆడ అంతే, చాలా అది అత్యల్ప వర్షపాతం పడుతుంది, ఆడ దారుణమైన కరువు ఉంది. తమిళనాడులో కరువు ప్రాంతాలు ఉన్నాయి, కర్ణాటకలో కరువు ప్రాంతాలు ఉన్నాయి. ఫస్ట్ ప్రయారిటీ కరువు ప్రాంతాల్లో రైతులకి అండి. రైతుకి పర్మనెంట్ సొల్యూషన్ ఏంద్రా అంటే, రైతు ప్రతి గ్రామంలో రైతు సంఘాలుగా ఏర్పడాలా, వాళ్ళు పండించిన ఉత్పత్తులు డైరెక్ట్ గా వీళ్ళు ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కట్టేయాలా, ఉచితంగా రైతు సంఘాల వాళ్ళు కట్టేయాలా, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ నుంచి వినియోగదారునికి పోయే మార్గాలు ఏర్పరచాలా, అప్పుడే రైతు బాగుపడతాడు. ఇది అమెరికాలో ఉంది సిస్టమ్, ఆ సిస్టమ్ మనకి కూడా రావాలా. అప్పుడు వచ్చినప్పుడే ఈ దళారీ వ్యవస్థ పోయినప్పుడే రైతు బాగుపడతాడు.
అంతిమంగా మీ ఈ పాదయాత్ర సంబంధించి మీ లక్ష్యం ఏంటి? ఈ లక్ష్యాల సాధనలో ప్రభుత్వాల మీద ఏమైనా ఒత్తిడి చేస్తారా?
నేను ఇది అవగాహన కోసం చేస్తున్నాను. మా ప్రాంతంలో రైతులకి అవగాహన వస్తుంది అనే అనుకుంటున్నాను.
మన ప్రాంతంలో ఎంతమంది వలసలు పోయినారు, మన ప్రాంతంలో వలస పోయిన వాళ్ళు ఎట్లాంటి బతుకు బతుకుతున్నారు, రోడ్డు పక్కన గుడారాలు వేసుకొని దీనమైన బతుకు బతుకుతున్నారు. మనకి అదే పరిస్థితే కదా నెక్స్ట్ వర్షాలు రాకపోతే. మనము దీని నుంచి బయటపడాలంటే ఏంది? మన అనంతపురం జిల్లాలో మూడు వేల మూడు వందల గ్రామాలు ఉన్నాయి. నా పిలుపు ఒకటే, గ్రామానికి పది మంది రాండి. మొత్తం గ్రామానికి గ్రామం తరలి రావాల్సిన అవసరం లేదు, గ్రామానికి పది మంది చాలు. పది మంది వచ్చిందంటే ముప్పై మూడు వేల మంది అవుతారు. మహారాష్ట్రలో ఎట్లయితే ముప్పై వేల మంది రైతులు పాదయాత్ర చేసి వాళ్ళ డిమాండ్లు వాళ్ళు నెరవేర్చుకున్నారో, ఇప్పుడున్న పరిస్థితుల్లో ముప్పై వేల మంది రైతులు ఒక రోడ్డు దగ్గరకు వచ్చినారు, లేకపోతే ఒక దగ్గర గుంపుకున్నారు అంటే ఎవరైనా కానీ మన రైతుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి మీ డిమాండ్లు ఏమున్నాయి, మాకు ఇప్పుడు ఆ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు ఎట్లయితే నష్టపరిహారం ఇస్తున్నారో, మాకు కరువు ఉంది, కరువుకి కమిటీ వస్తుంది, కరువు కమిటీ రాసుకొని పోతుంది, మూడేళ్ళకో నాలుగేళ్లకో ఆ కరువు డబ్బులు ఇస్తారు. తిత్లీ కానీ ఏవైతే తుఫాన్ వచ్చినాయో తుఫాన్ వచ్చినప్పుడు ఆ నష్టపోయిన రైతులకి విత్ ఇన్ పది రోజు పది రోజుల లోపల యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు. రైతులు నష్టపరిహారం ఇవ్వండి. ఇప్పుడు అది విపత్తు కింద చూస్తున్నారు, ఏది వరదలు వచ్చేది. కరువు కూడా విపత్తే, వర్షాలు వర్షాలు ఎక్కువ పడితే విపత్తు కింద చూస్తున్నారు, వర్షాలు పడకపోవడం కూడా విపత్తే. కరువు రైతుని కూడా అక్కడ నష్టపరిహారం ఎట్లా ఇస్తారో మాకు కూడా కరువు నిధి ఒక పెట్టి రైతులను కరువు రైతులను ఆదుకోండి. ఇవన్నీ సాధించుకోవాలంటే గ్రామానికి పది మంది వస్తేనే అవుతాయి, లేకపోతే మన కష్టాలు ఇట్లనే ఉంటాయి. గ్రామాలు గ్రామాలు ఇటు ఖాళీ అయితే వలసలు పోతూనే ఉంటారు, మన బతుకులు మారు.
గ్రామీణ వాతావరణంలో కీలకమైన వ్యవసాయ రంగంలో రైతులు నిలదొక్కుకోవాలంటే సంఘటితంగా ఉండాలని చెప్పి ప్రతాప్ చెప్తున్నారు. రైతు సంఘటితంగా ఉంటే ప్రభుత్వాలు దిగి రావడమే కాకుండా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయని చెప్పి ప్రతాప్ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అశోక్తో కలిసి మల్లిక్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.